Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము.
ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా? నేను అరణ్యములో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 19వ వచనము. సహోదరి సహోదరులారా, బైబిల్లోని అత్యంత శక్తివంతమైన మరియు ఆదరణకరమైన వచనాలలో ఇది ఒకటి. మన జీవితంలో పరిస్థితులు పూర్తిగా చేయి దాటిపోయాయని, ఇక ఆశ లేదని మనం అనుకున్నప్పుడు దేవుడు ఇచ్చే వాగ్దానం ఇది. దీని భావాన్ని మరియు ఇది మన దైనందిన జీవితానికి ఎలా వర్తిస్తుందో తెలుసుకోవడానికి దీన్ని మూడు ముఖ్యమైన భాగాలుగా చూడవచ్చు. మొదటిగా, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను అని అన్నాడు. మనం తరచుగా గతంలో జరిగిన వైఫల్యాల గురించి లేదా పాత అలవాట్ల గురించి ఆలోచిస్తూ ఉంటాము. కానీ దేవుడు పాత వాటిని బాగు చేయడం గురించి మాట్లాడడం లేదు. ఆయన పూర్తిగా కొత్తదాన్ని సృష్టిస్తానని చెప్తున్నాడు. ఇప్పుడే అది మొలుచును అంటే దేవుడు ఇప్పటికే ఆ పనిని ప్రారంభించాడని, అది మన కళ్ళకు ఇంకా కనిపించకపోయినా తెర వెనుక ఆయన కార్యం జరుగుతోందని అర్థం. మొక్క మొలకెత్తక ముందే విత్తనం పగిలి వేరు రావడం జరుగుతుంది. ఇది మన కంటికి కనిపించదు, కానీ కార్యం అప్పటికే మొదలైపోయింది. ఉదాహరణకు చైనీస్ బ్యాంబూ ట్రీస్ విత్తనం నాటిన తర్వాత మొదటి 4 సంవత్సరాలు పైకి ఏమీ కనిపించదు. కేవలం నీళ్లు పోస్తూ ఉండాలి. చూసేవారికి అక్కడ ఏమీ జరగనట్లే అనిపిస్తుంది. కానీ భూమి లోపల ఆ చెట్టు తన వేళ్లను చాలా బలంగా లోతుగా విస్తరించుకుంటుంది. ఇది భవిష్యత్తులో పెరగబోయే ఎత్తును తట్టుకోవడానికి అవసరమైన పునాది. 4 సంవత్సరాలు గడిచాక కేవలం 6 వారాల్లోనే అది 80 అడుగుల ఎత్తు పెరుగుతుంది. ప్రియులారా, మీరిప్పుడు కష్టాల్లో ఉండి ఉండవచ్చు, ఏ మార్పు కనిపించకపోవచ్చు. కానీ దేవుడు మీ వ్యక్తిత్వాన్ని, మీ విశ్వాసాన్ని లోపల బలపరుస్తున్నాడు. బయటికి శూన్యంగా కనిపించినా నూతన క్రియ లోపల అప్పుడే మొలకెత్తింది. తగిన సమయం వచ్చినప్పుడు అది ఒక్కసారిగా పైకి కనిపిస్తుంది. కాబట్టి మీ జీవితంలో ఏదైనా కోల్పోయినట్లు అనిపిస్తే బాధపడకండి. దేవుడు పాత ఇంటికి రంగులు వేయడం లేదు. ఆయన మీకోసం కొత్త భవనాన్ని కడుతున్నాడు. రెండవదిగా, నేను అరణ్యములో త్రోవ కలుగజేయుచున్నాను అని అన్నాడు. అరణ్యం అనేది గందరగోళానికి, దిక్కుతోచని స్థితికి గుర్తు. అరణ్యంలో రోడ్లు ఉండవు, ఎటు వెళ్ళాలో తెలియదు. మన జీవితంలో సమస్యలు చుట్టుముట్టినప్పుడు, పరిష్కారం దొరకనప్పుడు అది అరణ్యంలా ఉంటుంది. అలాంటి చోట దేవుడు ఒక త్రోవ ఏర్పాటు చేస్తాడు. అంటే అసాధ్యమైన పరిస్థితిలో ఒక మార్గాన్ని చూపిస్తాడు. ఉదాహరణకు, ఇజ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుండి వచ్చినప్పుడు వారి వెనుక ఫరో సైన్యం, ముందు ఎర్ర సముద్రం ఉంది. కుడి ఎడమలకు కొండలు ఉన్నాయి. పారిపోవడానికి ఇంచు కూడా స్థలం లేదు. ఇది నిజంగా దిక్కుతోచని స్థితి. సాధారణంగా అక్కడ దారి కావాలంటే పడవలు రావాలి, లేదా వంతెన కట్టాలి. కానీ దేవుడు మనుషుల ఆలోచనలకు అందని విధంగా సముద్రం మధ్యలోనే ఆరిన నేలను వేసి దారి ఏర్పాటు చేశాడు. ప్రియులారా, మన సమస్య సముద్రం అంత పెద్దదైనా దేవుడు దానిని పక్కకు తొలగించి దాని మధ్యలో నుండే మనకు దారిని ఇవ్వగలడు. అరణ్యంలో త్రోవ కలుగజేయడం అంటే ఆల్రెడీ ఉన్న దారిని చూపించడం కాదు, దారి లేని చోట క్రొత్త దారిని సృష్టించడం. మూడవదిగా ఎడారిలో నదులు పారజేయుచున్నాను అని అన్నాడు. ఎడారి అనేది ఎండిపోయిన స్థితికి, దాహానికి, నిస్సహాయతకు గుర్తు. నీళ్లు లేకపోతే జీవం ఉండదు. మన జీవితంలో సంతోషం లేనప్పుడు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు మనం ఎండిపోయినట్లు అనిపిస్తుంది. దేవుడు అలాంటి చోట నదులు పారజేస్తాడు. నది అనేది సమృద్ధికి, జీవానికి గుర్తు. ఉదాహరణకు ఇజ్రాయేలు ప్రజలు అరణ్యంలో ప్రయాణిస్తున్నప్పుడు నీళ్లు లేక దాహంతో చనిపోయే పరిస్థితి వచ్చింది. అక్కడ కనీసం బావి కూడా లేదు. కేవలం కఠినమైన బండలు మాత్రమే ఉన్నాయి. బండ అనేది ఎండిపోయిన స్థితికి గుర్తు. అందులో తేమ ఉండదు. దేవుడు మోషేతో ఆ బండను కొట్టమన్నప్పుడు ఆ ఎండిన రాయిలో నుండి నీటి ప్రవాహం నదిలా బయటకు వచ్చింది. లక్షల మంది దాహాన్ని అది తీర్చింది. ప్రియులారా, మన జీవితంలో కూడా పరిస్థితులు ఆ బండలాగా కఠినంగా ఎండిపోయినట్లు ఉండవచ్చు. కానీ దేవుడు ఆ కఠినమైన పరిస్థితి నుండే మనకు ఆశీర్వాదాన్ని ప్రవహింపజేయగలడు.
ఎడారిలో నదులు పారజేయుదును అనే ఈ వాగ్దానం మనకు చెప్పేది ఒకటే.
దేవుడు మన కష్టాన్ని కేవలం తొలగించడు. ఆయన దాని స్థానంలో ఊహించని సమృద్ధిని ఇస్తాడు. కన్నీరు ఉన్న చోట సంతోషం అనే నది పారుతుంది. అప్పులు ఉన్న చోట ఐశ్వర్యం అనే నది పారుతుంది. మరణ భయం ఉన్న చోట జీవం అనే నది పారుతుంది. నమ్మిన వారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి,
ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా అని నేను అరణ్యంలో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను అని వాగ్దానం ఇచ్చావు. తండ్రి, నీకు స్తుతులు.
దేవా, మేము ఇప్పుడు కష్టాల్లో ఉన్నా, ఏ మార్పు కనిపించకపోయినా నీవు మా వ్యక్తిత్వాన్ని, మా విశ్వాసాన్ని లోపల బలపరుస్తున్నావు గనుక సమయం వచ్చినప్పుడు అది ఒక్కసారిగా పైకి కనిపిస్తుంది గనుక నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ నీ వాగ్దానాన్ని మేము విశ్వసించే వారంగా ఉండుటకు సహాయము దయచేయమని, మా సమస్య ఎంత పెద్దదైనా నీవు దానిని పక్కకు తొలగించి దాని మధ్యలో నుండే మాకు దారిని ఇవ్వగలవు గనుక మేము సమస్యలో కృంగిపోక ధైర్యంతో ముందుకు సాగుటకు కృపచూపమని, ఎడారిలో నదులు పారజేయునట్లుగా మాలో ప్రతి ఒక్కరి జీవితాల్లో నీ ఆశీర్వాదాలు ప్రవహింపజేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.